Hi guys, welcome back to my channel. Today we have my sister Harshi with us. Harshi.
Hi.
So ఇవాళ మేము బయటకు వెళ్తున్నాం. సో హర్షి నన్ను Makeup చేస్తుంది అనమాట. సో ఎలా రెడీ చేస్తుంది అనేది చూద్దాం. Okay, let's start.
So we have all this here.
Products.
ఇప్పుడు okay, let's start. First
First అయితే I'm using simple face wash. After that
skin care moisturizer.
skin care. I'm using this Neutrogena oil free moisturizer with SPF 15. So ఇది యూజ్ చేద్దాం ఫస్ట్. హర్షికి Makeup గురించి బాగా తెలుసు అనమాట. సో విడిగా నేను మళ్ళీ SPF apply చేయట్లేదు, ఇందులో ఆల్రెడీ SPF 15 ఉంది కాబట్టి. So next the Body Shop. ఇది స్మెల్ చాలా బాగుంది కదా Harshi. Okay okay, next
Yeah! Smelling like a vanilla.
yeah okay, ఇప్పుడు మాయిశ్చరైజర్ తర్వాత నెక్స్ట్ ఏం ఓకే
Skin prep అంతా అయిపోయింది. ఇప్పుడు మనం first moving on to makeup.
Okay
This is the primer from Maybelline Fit Me. Poreless primer. ఇది మ్యాట్ ఫినిష్ ఇస్తుంది. Really good one. ఇందులో కూడా SPF 20 ఉంది. SPF 15 మాయిశ్చరైజర్లో ఉంది. SPF 20 ఉంది. ఎలాగో ఈవినింగే కాబట్టి ఇప్పుడు విడిగా సన్ స్క్రీన్ కూడా అక్కర్లేదు.
ఓకే, మరి లైట్గానే అప్లై చెయ్యి.
ఓకే. ఓకే. నాకు హ్యాండ్స్ క్లీన్గానే ఉన్నాయి. ఇప్పుడే వాష్ చేసుకుని వచ్చాను.
ఓకే
సో, ఈ ప్రైమర్ ఎందుకంటే పోర్స్ అన్నీ మనకి అంత ఎక్కువగా ఉన్నట్టు కనిపించవన్నమాట.
ఓకే, ఇది మస్ట్ కదా, ఫస్ట్ రాయాలంటారు ఇది.
ఆ! ప్లస్ మన ఫౌండేషన్ కూడా మన స్కిన్ మీద అలా ఉంటదనమాట.
ఓకే ఓకే,
సో, ప్రైమర్ మంచిదని ఎలా తెలుసుకోవాలంటే ఇలా పెడితే అలా గ్రిప్ ఉండాలి. సో, ఫౌండేషన్ అలా అతుక్కుని ఉంటదనమాట ఫేస్‌కి.
ఓహో my God, చాలా తెలుసు నీకు. క్రీమ్ రాసి ఏదైనా అలాగే అతుక్కుంటుందేమో.
No. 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 Primer is different.
Okay,
ఇప్పుడు ఏదన్నా మాయిశ్చరైజర్ రాసినా మనకి ఇప్పుడు రాసాం. It won't stick అనమాట.
అంటుకో, yeah. Okay, so what next?
Next మనం కన్సీలర్ వాడదాం.
Okay,
So, this is also from Maybelline Fit Me 5.
25, yeah, concealer 20.
It's her shade.
నేను ఒకసారి యూస్ చేస్తాను.
ఆన్‌లైన్‌లో చాలా కష్టం మన shade correct shade find out చేయడం.
Yeah yeah,
బట్ ఇది నీకు బానే సెట్ అయింది. జస్ట్ అండర్ ఐస్ అండ్ కొంచెం కార్నర్ ఆఫ్ the mouth తీసుకొని, అలాగే ఎక్కడైనా డార్క్ స్పాట్స్ ఉంటే వాటి మీద కూడా మనం కన్సీలర్ అప్లై చేస్తే కవర్ అయిపోద్ది.
ఓకే,
యాహ్!
Inner corner of nose also రెడ్నెస్ని cancel out చేయడానికి.
ఓకే.
మీకు ఎలాగో డార్క్ సర్కిల్స్ పెద్దగా లేవు కాబట్టి కన్సీలర్ పెద్దగా అక్కర్లేదు. జస్ట్ డార్క్ స్పాట్స్ ఎక్కడైనా ఉంటే కవర్ చేసుకోవడానికి సరిపోద్ది.
Okay.
And then next foundation use చేద్దాం. Same her shade foundation.
In Maybelline. Yeah.
I take it on my hands.
Beauty blender use చేయని అవసరం లేదా?
బ్యూటీ బ్లెండర్ use చేయొచ్చు, బట్ ఇప్పుడు మనకి క్విక్ Makeup కావాలి కదా, సో జస్ట్ హ్యాండ్స్తో.
యా,
ఇది తన షేడ్.
మామూలుగా వెళ్ళడం మనిషి ఇదంతా ఓవర్ కదా అనుకుంటున్నారు.
జస్ట్ అలా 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 అలా.
యాక్చువల్గా అయితే నేను పెద్ద Makeup యూస్ చేయను, బట్ హర్షి
ఇప్పుడు నేనే ఫోర్స్ చేసా,
ఒక వీడియో తీద్దాం,
వేస్తాను వేస్తాను.
హర్షితో అన్నట్టు.
అండ్ యూజువల్గా నెక్ని మర్చిపోతారు, నెక్ని ఇగ్నోర్ చేయకండి.
Yeah, okay okay,
Yeah, set. Foundation okay. Base makeup అయిపోయింది. ఇప్పుడు మనం ఐ Makeup స్టార్ట్ చేద్దాం. First this is eyelash curler. ఇది ఎవరికి వాళ్ళు చేసుకోవాలి, సో నేను చేయలేను. You can do this.
this is భయం వేస్తుంది. ఓకే
ఏం భయమే ఉండదు, just yeah whatever. Next eyeliner.
okay, I'm using Vaseline.
Yes, lipstick అంటే ముందు జస్ట్ Makeup స్టార్ట్ చేయకముందే మీరు మీ లిప్ బామ్ are Vaseline ఏదో ఒకటి అప్లై చేసుకుంటే Makeup అంతా అయిపోయేలోపు it will sit on your lips. Then finally you can go with your lipstick or lip balm, anything.
Okay,
Okay, then it's the toughest part.
లైట్గానే వెయ్యి.
Two ఐస్కి same
What is this? This is the blue heaven.
Blue Heaven bold eyeliner. Two ఐస్కి సిమిలర్గా రావాలని కోరుకుందాం.
What?
కొంచెం డార్క్ అయింది అంతే.
అవసరమా ఇది మనకి? ఎందుకంటావు ఇది? I want tissue.
No, don't clean it. Faces Canada.
Yeah, ఇవి యాక్చువల్లీ Makeup రిమూవల్ వైప్స్ అనమాట.
ఐలిడ్కి కొంచెం అంటుకుంది ఐలైనర్.
ఓకే, మొత్తం పోయిందా? ఏదో గుడ్డోలికలా ఉన్నాను.
ఏదో చిన్న చెరుద్దాం అనుకుంటే మొత్తం చనిపేసా.
మొత్తం పోయిందా?
We are this much messy.
Let it dry.
Okay, next
Next professional makeup ఏం కాదు కాబట్టి మనం బ్రాంజర్
brushes.
అవేమీ వాడవసరం లేదు.
Okay,
Let's move on to shade is 130.
powder shade. Yeah, ఇది ఎంత బాగుందో. ఇదేంటది ప్యాకింగ్ అంటే చాలా బాగుంది.
They gave mirror also.
Yeah, బాగుంది.
You can
Just tap it, right?
concealer అది సెట్ చేయడానికి అండర్ ఐస్లో కొంచెం ఎక్కువ పౌడర్ యూస్ చేస్తే.
Okay okay, eyeliner బాగా వచ్చింది, not bad. Next ఇంకా కూడా రాయాలి ఇది.
ఏదైతే మనం ఫేస్కి రాస్తామో అన్ని నెక్ కూడా రాయాలి. లేదంటే ఫేస్ ఒక కలర్లో, నెక్ ఒక కలర్లో, ఫేస్లో ఒక గ్లో, నెక్లో ఒక కైండ్ ఆఫ్ గ్లో వస్తుంది.
ఓకే ఓకే, అయిపోయిందా?
మనం కాంట్యూరింగ్ అది ఏం చేయట్లేదు. కాంట్యూరింగ్ అంటే జస్ట్ ఇక్కడ నోస్ దగ్గర, ఫోర్ హెడ్, ఒక జా లైన్.
Okay, highlighter.
Highlighter మనం ఇప్పుడు యూస్ చేద్దాం. కాంట్యూరింగ్ అంటే మన షేడ్ కంటే కొంచెం బ్రౌనిష్ షేడ్ తీసుకుని షార్ప్ ఎడ్జెస్ కనిపించడానికి.
ఓకే
లైక్ ఫౌండేషన్ మన ఫుల్ కవరేజ్ ఫౌండేషన్ లాంటి ఫుల్గా అప్లై చేస్తే చపాతీలో తయారవుద్ది ఫేస్, డెఫినేషన్ ఏం లేకుండా.
ఓకే
సో అందుకోసం బ్రాంజర్ అది యూస్ చేస్తాం. ఇప్పుడు మనం అదేం వాడట్లేదు, ఇదంతా అన్ప్రొఫెషనల్ Makeup అనమాట.
okay,
So highlighter, this is from Insight Cosmetics highlighter. Yeah, nice. You have very nice makeup collection.
వచ్చేసినట్టుంది. Collection ఉంది కానీ ఎప్పుడు వాడట్లేదు.
ఇప్పుడు వాడుతున్నాం. Some on cheek bones and some on nose, very little, and some on inner corner of the ఐస్లో కూడా రాసుకుంటే, అండ్ కాలర్ బోన్ దగ్గర కూడా.
ఏంటో ఏం చేస్తున్నా, ఎక్కడ రాసావు నువ్వు?
ఇట్స్ ఆ కెమెరాలో సరిగ్గా కనిపించట్లేదు. If you can see on this mirror.
Okay,
just blend చేసుకొని ఫింగర్తో ఇంకొకసారి.
Okay.
And finally this is my favourite part, lippies.
అమ్మా అయింది.
<laughs> ఇప్పుడు మనం యూస్ చేసేది lip gloss. This is from Swiss Beauty wet gloss shade.
Swiss Beauty and అది షేడ్ వచ్చి షేడ్ 6 అనమాట. కూడా లైట్గానే
ఆల్రెడీ వ్యాజ్లిన్ రాసుకున్నాం కాబట్టి మాయిశ్చరైజ్డ్గా ఉంటాయి లిప్స్. దాని మీద మనం లిప్స్టిక్ కానీ లిప్ బామ్ కానీ అప్లై చేస్తే it will sit. Lip liner కూడా మనం ఏమి ఇప్పుడు అప్లై చేయట్లేదు, జస్ట్ అన్ప్రొఫెషనల్ Makeup.
కొంచెం ఎక్కువైందా?
చూసావా, లిప్ బామ్ వేయగానే సడన్గా ఒక glow.
Okay, finally వెండి
Setting spray వాడాలి కానీ మన దగ్గర లేదు, Skip that.
అవసరం లేదు. Okay, sticker.
Jewellery, yeah, bindi, it's important.
Okay,
Yeah, nice, perfect.
so ఇప్పుడు జ్యువెలరీ.
ఇప్పుడు మా అక్క మాట్లాడుతుంది ఎక్కువ.
జ్యువెలరీ వచ్చేసి మనం ఇయర్ రింగ్స్ ఫస్ట్. అంటే ఇదంతా నా ear rings collection,
So huge.
చాలా ఉంటాయి. Okay, so
We are completely opposite అనమాట. నేను జస్ట్ అసలు చేంజే చేయను. మా అక్కకి చూసారా ఎన్ని ఉన్నాయో.
అవును, Makeup ఎక్కువ చేస్తావు, నేను ఇలాంటివి ఎక్కువ. ఒక్కొక్కరు ఒక్కో type, which is good.
yeah,
Yeah, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కో దాంట్లో, ఒకటి మీషో, మింత్రా, ఒక దాంట్లో కాదు.
కొన్ని స్ట్రీట్ షాపింగ్.
యా, ఏది బాగున్నాయి, ఏది పెట్టుకోను?
ఇవైతే మన డ్రెస్కి పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి.
Okay,
So cute also,
how is it?
really good. నేను ఇది ఏదో ఈ చిక్కులు తీయడానికి ట్రై చేస్తున్నాను, రావట్లేదు ఇందాకటి నుంచి.
నేను కూడా నీకు Makeup వేసి ఒక వీడియో తీస్తాను ఖచ్చితంగా, బట్ వితౌట్ మిర్రర్. లాస్ట్లో చూసుకోవాలి, అది Challenge అనమాట. Okay, nice.
Yeah, వచ్చింది.
ఇది నెక్కి నెక్ పీస్ కొంచెం షార్ట్ ఉంటే బాగుంటుందా?
అండ్ ఇది కూడా చాలా క్యూట్ ఉంది.
అంతేనా? Okay,
Yeah, looks so cute.
this is from Myntra.
Oh,
Nice.
then watch,
Yeah, ఇది కూడా మింత్రాలోనే. ఓకే, పర్ఫ్యూమ్ యార్డ్లీ లండన్ అయిపోయినట్టే కదా.
hair.
So ఎలా ఉంది మా హర్షి చేసిన Makeup?
Thank you Harshi, nice makeup, not bad, బాగుంది. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ అలాగే don't forget to like, share and subscribe to my channel.
We'll meet you in the next video.
Thank you for watching.
Bye.
Bye.